అంత భయం భయం అవుతుంది, చనిపోవాలనిపిస్తుంది, ఎందుకు బతకాలనిపిస్తుంది.
ఓ రమ్మ, ఎందుకో కళ్ళు మూసుకో. ఏసు నామములో సైతాను పవర్ను బంధిస్తున్నాను. ఏసు నామములో సైతాను పవర్ను బంధిస్తున్నాను. ఆమేన్, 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 ఆమేన్. చనిపోవాలనుకుంటుందంట, ఎందుకు బతకాలనిపిస్తుందంట. ఏ పోతావా మరి? ఏంటి వేషాలు ఏంటి మరి? ఏ పోతావా మరి? ఏంటి వేషాలు ఏంటి మరి? ఏం పడుతుంది ఏం పడుతుందో ఏం ఏం పడుతుందో చెప్పు, నీ మీద ఏం పడుతుందో చెప్పు, ఇదేంటిదో చెప్పు. అంతా చెప్పకూడదు. వెళ్ళిపోతావా? మళ్ళీ వస్తావా? ఏ ఇగో చనిపోమని ప్రేరేపించేది ఎవరు? ఏ చెప్పు. ఏయ్ చనిపో చనిపోమని ఇగో నువ్వేనా? కనపడుతుంది ఇప్పుడు అందరు కనపడుతుందా? చనిపోమని ప్రేరేపించే దయ్యమే, అర్థమైందా? వెళ్ళిపో వెళ్ళిపో. కాళ్ళకు మొక్కుతావా మరి ఏసైకి? కాళ్ళు మొక్కుతావా? మొక్కు మరి, మొక్కు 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 మొక్కు. చూసే చూసారా మొక్కడం స్టార్ట్ చేసింది ఇక మంటగా. ఏసునామం ఏసునామములు ఇప్పుడే కంప్లీట్ హీల్ అయిపోయిన కాక. Be healed in the name of Jesus. You are free, you are free. దయ్యం వెళ్ళిపో, వదిలిపెట్టే వదిలిపెట్టే వదిలిపెట్టే. ఏసునామములు. ఆమేన్, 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 ఆమేన్. ఏం చెప్పింది రాత్రి?
మీది గురికొత్తాను పోనంటుంది, నువ్వు నన్ను ఏం చేయలేవు, నేను చంపేస్తా అంటుంది.
నిన్ను
మెడలు పట్టింది, కింద పడేసిన, కింద పడేసి అటు ఇటు పూలినా, అయినా నేను చంపేస్తాను, నిన్ను నువ్వు పండుకోగానే చంపేస్తా అంటుంది.
ఓర్ నాయనా
ఇక అదే కథ.
ఇప్పుడు పోయిందా?
ఇప్పుడు
లేకని లే లే పైకి లే పైకి లే. మీ ఆవిడ లేచింది చూడు, ఆగు. లే.
ఇక్కడికి ఎట్లా వచ్చినా ఇక్కడికి ఎట్లా వచ్చినా ఏం తెలవట్లేదు, నాకేం తెలవట్లేదు, ఏం తెలవట్లేదు.
ఏం తెలవట్లేదు.
ఈ పైకి ఎట్లా వచ్చిందో తెలవట్లేదు.
ఇక మీ ఆయన లాక్కొచ్చాడు, నిన్ను నిన్ను కొట్టమని చెప్పాడు.
ఏమో నాకు తెలియదు, ఏమో తెలియదు అయ్యగారు నాకు.
ఇంటికి వచ్చిన ఆటోలు వస్తలేదు, దాంట్లో కనపడుతుంది.
పో, దయ్యం పోయింది. ఓకే, ఏ సున్నామలు ఇంకా ఏ చీకటి పనిచేయడానికి లేదు. ఆమేన్, ఆమేన్.
ఈ రోజు అంతం. హల్లెలూయా. అంధకార దురాత్మ శక్తులారా, నజరేసు నామములో నిన్ను గద్దించి బంధించి లయపరుస్తున్నా. రీబా కమాండ యేసు నామములో ఈ దేహాన్ని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా ఇప్పుడే. పో పో పో.
ఎటువంటి దురాత్మ అయినా సరే వెళ్ళిపోవాల్సిందే.
విడుదల. ఇన్ని నెల రోజుల నుంచి బాధపడుతున్నా, ఈ రోజు నీకు విడుదల అంతే. ఖతం యేసు నామంలో నీకు గొప్ప విడుదల కలిగను. ఆ దురాత్మ నీ దేహంలో రాకూడదు యేసు నామంలో.
ఆమేన్.
విడుదల, శాంతి ప్రకటిస్తున్నా, సమాధానం ప్రకటిస్తున్నా యేసు నామంలో.
దయ్యం నీ మీదకి మళ్ళీ రాకూడదు అని యేసయ్య రక్తముతో ప్రోక్షిస్తున్న యేసు నామములో.
ఆమేన్.
నీకు ఈ రోజు ఈ దేహాన్ని విడిచి పో. సంవత్సరాల నుంచి నువ్వు తిన్నావేమో, ఈ రోజు ఈ కుటుంబంలో తినవు ఎవరిని. నిన్ను గద్దిస్తున్నా, విడిచిపో యేసు నామములో. యేసు నామములో. వదిలేదా? ఎటువంటి అధికారము లేదు. యేసు ప్రభు అని ఈ శరీరంకి యేసు ప్రభు, ఈ శరీరానికి యేసు ప్రభు అంతే. ఈ శరీరానికి యేసు ప్రభు అని ప్రకటిస్తున్నా. పరిశుద్ధాత్మ దేవుని ఆలయం ఇది, నీ ఆలయం కాదు.
నువ్వేనా? ఎంతకాలం అవుతుంది ఎయిడ్స్ వ్యాధి తెచ్చి?
రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు?
యేసు క్రీస్తు ఉన్నాడు.
ఈ లోకానికి రక్షకుడు ఎవరు?
యేసయ్య,
ప్రజల పాపాలు ఎవరి రక్తం ద్వారా కడగబడతాయి?
యేసయ్య కనబడుతున్నాడు.
ఇదిగో వెళ్ళిపోతావా ఇక?
వెళ్ళిపోతున్నా,
ఏ రిపోర్ట్ రాబోతున్న త్వరలో?
నార్మల్ అని వస్తున్నాను.
నార్మల్. అది కూడా అదిగో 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 అదిగో.
యేసయ్య, యేసయ్య.
ఇక్కడ నిలబడి, ఇక్కడ ఇక్కడ నిలబడి, అటు తిరిగి నిలబడు. అది అది చాలు చాలు. ఇట్రా, నోరు తెరవండి. నార్మల్ రిపోర్ట్ తీసుకో. పడగైపో, పడగైపో, పడగా పడగా పడగైపో.
అటు ఇక్కడ వెళ్ళండి అమ్మా.
ఎంతకాలం అవుతుంది మేము పట్టుకొని? ఎంతకాలం అవుతుంది?
నెల రోజుల నుంచి
ఏ రోగాన్ని తెచ్చినా?
గుండెలో నొప్పిగా ఉంది.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు? ఇక్కడ లోకానికి రక్షకుడు ఎవరా?
ఏసయ్యా, ఏసయ్యా,
ఏ సర్పాన్ని నువ్వా?
సైతాను, సైతాను,
ఏ సర్పానివి? సైతానులు. ఇదిగో చూడండి, సర్పాలు ఎట్లా వస్తున్నాయో పైకి. ఘట సర్పానివా, సైతానువా, లూసిఫర్వా?
సైతాను.
తిప్పండిట రా. ఎంతకాలం అవుతుంది మనం పట్టుకొని?
చిన్నప్పటి నుంచి
ఏ రోగాన్ని తెచ్చినా?
గర్భ గర్భసంచి బిడ్డలు లేకుండా చేస్తు
ఎన్ని సంవత్సరాల నుంచి పిల్లలు లేకుండా చేస్తున్నా?
పదేళ్ళ నుంచి.
చూడండి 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 చూడండి. ఏ మందులు ఇస్తారండి డాక్టర్స్ ఈ మెడిసిన్స్? ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు? ఎవరున్నారు ఇక్కడ? గట్టిగా.
సర్వోన్నతుడైన యేసు.
అది దయ్యాలకు తెలుసు సర్వోన్నతుడు ఆయన. గట్టిగా చెప్పట్లు కూడా. ఈ లోకానికి రక్షకుడు ఎవరా? ఈ లోకానికి రక్ష
ஹலோ, எங்க பிடிச்சவன? எங்க பிடிச்சவன? எங்க பிடிச்சவன நீ?
நான் பிடிப்பேன் இடத்துல பிடிப்பேன், நான் பிடிச்ச இடத்துல பிடிப்பேன்.
என்னது? ஹலோ, இவன் யார்கிட்ட வந்திருக்கான் தெரியுமா? யாருக்கிட்ட வந்திருக்காங்க?
யாருக்கிட்ட வந்திருக்கான்? யாருக்கிட்ட வந்திருக்கான் தெரியுமில்ல? ஏசப்பாட சமூகத்துல வந்திருக்கான். ஏசுனால பாரு நடுங்குது. இவனை விட்டு நீ ஓடினு. இந்த சின்ன பிள்ளைய பாருங்க, வேதனைப்படுத்துகிற எல்லாம் கை நீட்டுங்க. ஒரே பஞ்சு இவன் தலை உடைச்சு பொல்லாத சாத்தானு இவனை விட்டு ஏய், இப்பொழுது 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 ஓடி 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 பா. இவனை விட்டு வா வெளியே, வா வெளியே, இயேசுவின் நாமத்துல இப்பொழுது இவனை விட்டு. டேய், ஏ, ஏய், ஏய், எவ்வளவு நாளா இருக்க அவள்கிட்ட? எவ்வளவு நாளா இருக்க? ஆ? என்ன பண்ணலான்னு வந்த? என்ன பண்ணலான்னு வந்த? ஏய், இப்ப யாருக்கிட்ட வந்திருக்க? யாரு பெரியவரு? ஓடிடு ஓடிடு. பா, பா, பா. ஏய்,
Oh. So what are you doing to this boy? Huh?
I'm gonna call my demons.
You say what?
I'm gonna call my demons.
You are calling your demons.
I'm about you. Who are you?
Huh? Can you just pick a boy? This boy. <laughs> You say, what are you doing? You are calling your demons to come here.
Yes. Yes.
Mm. So you have your own demons.
Yes.
So who are you?
I'm Satan.
You are Satan. So who came with this boy?
Yes.
Huh?
It's me, Pastor.
So it's your son or your grandson.
It's my grandson.
So you know he's, he's in the dark.
He's got a problem.
Huh?
He's got a problem.
Son, and the Holy Spirit. Grab it, grab it. Strength in the Christ. You can't have this woman. The cross. I torment you. I torment you. You can't have this woman. I want this woman to come to me. She's smiling. What's your first name?
Antoinette.
Antoinette? You have demons.
I know.
One of them's a snake.
Mm-hmm. Because of the
Do you get stirred up when you watch me deal with Jezebel on YouTube?
I do.
Yeah. Some people say to me, I can't watch you deal with Jezebel on YouTube. Boy, this thing just doesn't want to stop, does it? Come here. So you're somewhat housebound? What happens if you go out in public? This thing acts up like this?
She acts like literally the neck and the torso
Starts slithering around like that?
And uh, taking my clothes off
Say, in the name of Jesus,
In the name of Jesus,
I confront this evil.
I confront this evil.
I belong to Christ.
Sayama, Kayamo Sayama, Leyama Sayaba, Eyamo Shayama, Kayama Nerebo Sayaba Yaba, Rekayamo Sayamanes, Rekayamosa, Yama Siyamani Yamada, Layama Sayaba. Sing in other tongues. Parabasete Yababa, Rakatate, Ribo Sayanos, Makaya Manerebo Sayaba, Reyamo Sayaba, Reyamo Sayaba, Reyamo Sayaba, Rekaya Rekaya Rekaya, Kayabo Santerebos, Ranayamo Sayabaya, Rikaya de Sayamosha, Rinderemo Sayaba, Rikayamo Sayaba, Eramo Sayaba, Eyamo Sayama Terebo Shayaba. Hey, Ayamosa, Kayabaya.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగమేమనగా, నేటి దినములలో చాలామంది దెయ్యాలు వెళ్ళకొడుతున్నారు. మీరు ఈ వీడియో చూశారు. తెలుగు వాళ్ళు దయ్యములను వెళ్ళగొడుతున్నారు, తమిళ వాళ్ళు దయ్యములను వదలగొడుతున్నారు, ఆఫ్రికా వాళ్ళు, కెన్యా వాళ్ళు, నైజీరియా వాళ్ళు, వీరందరూ కూడా దయ్యములను వెళ్ళగొడుతున్నారు. అయితే దెయ్యము ఉన్నదా? దెయ్యాలు ఉన్నాయా? దెయ్యములు ఎలా ఉంటాయా? దీనిని గూర్చి యేసుప్రభు వారు ఏమి చెప్పాడనేటువంటి విషయాన్ని మనం లేఖనంలో పరిశీలించుదాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడవ వచనంలో, మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ విననెరక ఉండుట వలనే కదా. చూడండి, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యము లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆ మనుషులు ఏమంటున్నారంటే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు.
యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులను ఆ శాస్త్రులు పరిశీలన ఏమంటున్నాడంటే, మీరు మీరు మనుషులు కాదు, మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకుంటున్నారు. చూసారా? ఆది నుండి వాడు నరహంతకుడై సత్యమందు నిలిచిన వాడు కాదు. మీకు విషయం తెలియజేస్తున్నాను, సత్యమందు ఎవడైతే నిలిచి ఉండడో ఆ నిలిచి ఉండని ప్రతివాడు కూడా దెయ్యపు సంబంధి. దురాశలు కలిగిన ప్రతివాడు కూడా దెయ్యపు సంబంధే. అందుకే ఇప్పుడు దెయ్యమును వీళ్ళు ఎలాగొట్టారండి? యేసుప్రభు వారు ఏం చెప్పాడంటే, సత్యమందు నిలిచి ఉండని వాడు అని చెప్పాడు. సత్యమందు నిలిచి ఉండని వాడు వాడు ఎవడంటే దెయ్యపు సంబంధి. దెయ్యం అంటే ఏంటండి? చాలామందికి దెయ్యము అనేటువంటి పదానికి అర్థమైతే మీకు బైబిల్ అర్థమవుతుంది. దెయ్యము అనేది సాతానికి చాలా పేర్లు ఉన్నాయి. దెయ్యము అని, సాతాను అని, పడద్రోయబడిన దూతని, దురాత్మ అని, సర్పము అని, ఇటువంటి పేర్లు చాలా ఉన్నాయి. దానిని దెయ్యము అన్నా ఒకటే, సాతాను అన్నా ఒకటే. అయితే ఈ యొక్క దెయ్యము అనబడిన సాతాను సంబంధులు ఎవరంటే, యేసుప్రభు వారు చెప్పాడు, మీ తండ్రి అపవాది సంబంధులు. ఇప్పుడు ఈ అపవాది సంబంధులు ఎవరైతే యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకున్నారో వారికి కాన్షియన్స్ ఉంది, వారికి లేఖనములు తెలుసు, ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వాళ్ళు, పండితులు. కానీ వారిని యేసుప్రభు వారు అంటున్నాడు, మీరు అపవాది సంబంధులని. లేఖనములను వాళ్ళు ఎరిగినటువంటి వారు. శాస్త్రులు పరిశీలన ప్రభు ఇలా చెప్పుచున్నాడు. అయితే సత్యమందు ఎవడైతే నిలిచి ఉండడో వాడు దెయ్యపు సంబంధి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. ప్రభు చెప్పాడు ఉపమానం. ఈ లోకములో పొలముంది, మంచి విత్తనాలు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. అంటే ఆ యొక్క రాజ్యము అంటే అర్థము సంఘము. ఆ సంఘములో ఉన్నటువంటి వాళ్ళు రాజ్య సంబంధులు. ఆ సంఘమే క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘాన్ని స్థాపించాడు. మరియు నీవు పేతురు, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువనేరవు. అయితే ఈ రాజ్య సంబంధులు ఎవరంటే రాజ్య సంబంధుల్లో దెయ్యం ఉండదు. రాజ్య సంబంధము లేనటువంటి వారిలోనికి దెయ్యాలు ఉంటవి. మరి ఒక లేఖనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనంలో, దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడైనను నన్ను మీరిప్పుడు చంపవెతుకుచున్నారే, అబ్రహాము అటు చేయలేదు, మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను. అందుకు వారు, మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు, నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి ఉన్నాను. చూసారా, వాళ్ళు ఏమంటున్నారంటే మేము దేవుడు ఒక్కడే దేవుని ప్రేమిస్తున్నామంటే మీరు దేవుని సంబంధులైతే మీరు నన్ను ప్రేమించరు. అంటే యేసు ప్రభు వారిని ప్రేమించలేదంటే వాళ్ళు ఎవరు? దేవుని సంబంధులు కాదు. దేవుని సంబంధులు కాదన్నప్పుడు ఇంకొకటి ఏముంది? దెయ్యము. దెయ్యం అంటే ఏంటి? సాతాను సంబంధులు. అందుకే వారు ఆయన్ను ప్రేమించలేదని చెప్పాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని చెప్పాను. చూసారా, యేసు ప్రభు వారు చెప్పాడు, నేను లోకమునకు వెలుగు. అంటే వెలుగులో నడవని ప్రతివాడిలో దెయ్యం ఉంటుంది, చీకటిలో జీవించేవాడు ప్రతివాడిలో దెయ్యం ఉంటుంది. చీకటి అంటే అర్థము భౌతిక సంబంధమైన సూర్యుడు రాత్రి కాదు. పాపములో జీవించే ప్రతివాడిలో చీకటి సంబంధి, పాపములో జీవించే ప్రతివాడిలో దెయ్యం ఉంటుంది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, అందుకు యేసు ఇంకా కొంతకాలము మీ మధ్య ఉందును, చీకటి మిమ్మను కమ్ముకుండున్నట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులు, మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. చీకటి సంబంధులు ఎక్కడికి వెళ్ళుచున్నారో వారికి తెలియదు. చీకటి అంటే దయ్యపు సంబంధులు, సాతాను సంబంధులు. ఆ సాతాను సంబంధులు ఎక్కడికి వెళ్ళుచున్నారో వారికి తెలియదు అని ప్రభు చెప్పాడు. అయితే ఈ చీకటి సంబంధులు, అపవాది సంబంధులు ఈ లోకములో రెండే రెండున్నాయి. ఒకటి దేవుని సంబంధులు, రెండు దెయ్యపు సంబంధులు. ఈ దేవుని సంబంధులు, దెయ్యపు సంబంధులు ఎవరనేది మనము గుర్తిస్తే, కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. చూసారా, మనము ఎవడైతే దెయ్యములో ఉన్నటువంటి వాడు, ఈ లోకము లోక అధికారములో సాతాను పరిపాలన చేస్తుండు. ఆ సాతాను పరిపాలన చేసేటువంటి వ్యక్తుల్లో చీకటి సంబంధులు, ఈ చీకటి సంబంధులను ప్రభు అంటున్నాడు, ఆ సాతాను అధికారములో నుండి ఆయన రాజ్యములోనికి రావాలంటున్నాడు. అయితే ఈ సాతాను అధికారంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరు? దెయ్యము పట్టిన వాళ్ళే. మీరు ఆలోచన చేసుకోండి, ఆలోచన చేయండి. చీకటిలో ఉన్నటువంటి వారు, అపవాది యొక్క అంధకార సంబంధమైన చీకటిలో ఉన్నటువంటి వారందరూ కూడా దెయ్యపు సంబంధం. ఆ దెయ్యంలో నుంచి ఎక్కడికి రావాలంటే దేవుని రాజ్యంలోనికి రావాలని ప్రభు చెప్తున్నాడు. అందుకే ఈ లోకము సాతాను పరిపాలన చేస్తున్నది. వాడు ఈ లోక అధికారి. ఆ లోకమును దాన్ని దాన్ని అనుసరించు వారందరూ కూడా దయ్యం పట్టిన వాళ్ళు. వీరు చెప్పినట్టు టచ్ అని పడగొట్టి దయ్యము గిలగిలా గిలగిలా కొట్టుకునే వాళ్ళు దయ్యపు సంబంధులు కాదు. దయ్యపు సంబంధులు అంటే ఎలా ఉంటారనేది బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. ఈ లోకము సాతాను రాజ్యము పరిపాలన చేయుచున్నాడు. అయితే దేవుడు మానవులను సాతాను రాజ్యము నుండి విడుదల కలగ చేయాలనుకుంటున్నాడు. సాతాను రాజ్యము నుండి దేవుని రాజ్యంలోనికి రావాలి. అది ఎలా అంటే దెయ్యము పట్టిన వాళ్ళు దేవునిలోనికి రావాలి. ఆ దెయ్యము ఎప్పుడు వెళ్ళిపోతుంది అంటే, ఒకడు దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినటువంటి వ్యక్తి, ఆ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి ఇతను క్రీస్తుతో కూడా మరణిస్తాడు, క్రీస్తుతో కూడా సమాధి చేయబడతాడు, క్రీస్తుతో కూడా సమాధి చేయబడతాడు. అతను దేవుని యొక్క రాజ్యంలోనికి వస్తాడు. అప్పుడు అతనికి పట్టినటువంటి దెయ్యం అనేది పోతుంది. లోక సంబంధంగా జీవించే అంతకాలము కూడా వాళ్ళలో దెయ్యాలు ఉంటాయి. దెయ్యం అంటే ఏంటి? సాతాను. అందుకే ప్రభు చెప్పాడు మార్కు సువార్త పదహారో అధ్యాయము పదైదో వచనంలో, మరియు మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ యొక్క సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నప్పుడు ఆ చీకటిలో ఉన్నటువంటి వారు ఆ సువార్తను అంగీకరిస్తే వారు వెలుగులోనికి వస్తారు. బాప్తీసం పొందితే రక్షింపబడతారు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది.
అయితే ఈ యొక్క దెయ్యము రక్షణ మార్గములో లేని ప్రతి వాళ్ళు కూడా దెయ్యాలు. రక్షణ మార్గంలో ఎరగనటువంటి ప్రతివారు కూడా సాతాను సంబంధులు. దెయ్యం అంటే ఏంటి? సాతాను సంబంధులు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో, ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఆ దయ్యం చెప్పింది, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి దెయ్యము చెప్పింది. అంటే ఇప్పుడు ఇప్పుడు దెయ్యపు సంబంధులు ఎవరు? దేవుని సంబంధులు ఎవరు? రక్షణ మార్గంలో ఉన్నవారు దేవుని సంబంధులు. రక్షణ మార్గములో లేనటువంటి వారందరిలో కూడా దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యమే సాతాను. ఆ రక్షణ మార్గంలో లేనటువంటి వారు ఎవరు? రక్షింపబడనటువంటి వారు, ప్రభు యొక్క మార్గము అందు నిలిచి ఉండని వారు, ప్రభు యొక్క మార్గము తెలియకుండా చీకటిలో జీవించే వాళ్ళందరూ కూడా దెయ్యపు సంబంధులు. దెయ్యము అంటే అర్థము సాతాను సంబంధులు అని అర్థం. అయితే మనిషికి పట్టిన దెయ్యము ఎప్పుడు పోతుంది? ఈ లోకము సాతాను పరిపాలన చేస్తుంది. ఈ లోకము సాతాను అధికారంలో ఉన్నది. ఆ దయ్యము పోవాలి. వీరన్నట్టు మనుషులను ఇదిగో దయ్యం పట్టిందని పడగొట్టి గిజగిజ కొట్టుకుంటే దయ్యం పోదు, అది దయ్యము కాదు. అయితే దేవుని ఎరగని ప్రతివాడు కూడా చీకటి సంబంధి. ఆ చీకటి సంబంధే సాతాను సంబంధి. ఆ సాతాను సంబంధి అన్న దెయ్యపు సంబంధి అన్న రెండు ఒకటే. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనంలో యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే వాడు దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాడు. అంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాడంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించక మునుపు ఇతను ఎక్కడున్నాడంటే చీకటి సంబంధి అయి ఉన్నాడు. అతనిలో వెలుగు లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనంలో, ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందుతాడో అతను దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశిస్తాడు. అప్పుడు క్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేసినప్పుడు అప్పుడు ఇతనికి ఉన్నటువంటి దెయ్యము వెళ్ళిపోతుంది. అందుకే రోమాపత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితమని మీరు ఎరుగరా?
చూసారా, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి మనం బాప్తీసం పొంది ఉన్నాం. ఎప్పుడైతే ఆయన మరణంలోనికి మనం బాప్తీసం పొందామో, బాప్తీసం పొందిన మనమందరము కూడా పొందినప్పుడు ఆ దయ్యము అతనిలో ఉండదు. అతను అప్పుడు చీకటి సంబంధి కాదు, వెలుగు సంబంధిగా మారుతాడు. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఏమనగా మనం ఇకను పాపమునకు దాసులు కాకుండానట్లు పాప శరీరము నిర్ధకమవునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువేయబడి ఎరుగుదుము. పాపములో జీవించే ప్రతి వారు కూడా దెయ్యపు సంబంధి. ఎప్పుడైతే మన ప్రాచీన స్వభావము ప్రాచీన స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడినప్పుడు మనము నూతన స్వభావముగా మార్చబడి ఉంటాము. ఆయనతో కూడా సిలువ వేయబడి ఉన్నాము. ఇప్పుడు ఆ దయ్యము చచ్చిపోతుంది. అంటే ఆ దయ్యము అతనిలో ఉండదు. ఎప్పుడు ప్రాచీన స్వభావం అంటే పాప పురుషుడు, అంటే పాపంలో ఉన్నటువంటి వారు, చీకటి సంబంధులు అంటే ఏంటి? పాప సంబంధులు. ఈ పాపంలో జీవించే ప్రతి వారిలో దెయ్యం ఉంటుంది. అది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో, కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్నడల్లా వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవైన. ఎవడైనా క్రీస్తునందు ఉన్నయల్లా వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను. ఆ పాపపు జీవితం ఎప్పుడైతే పోయిందంటే అప్పుడే వాడిలో ఉన్నటువంటి దయ్యము వెళ్ళిపోయినది. ఇక అతను జీవించే జీవితము నూతన సృష్టి, క్రొత్తగా జన్మించిన వాడు, నూతన జన్మతో జీవించేవాడు. అయితే అయితే పరిశుద్ధుడు అనబడిన తర్వాత కూడా మరలా ఆ దెయ్యపు కార్యాలు ఉన్నాయి. ఆ దెయ్యపు కార్యాల జోలికి నువ్వు వెళ్ళకూడదు. చాలామంది అంటారు క్రైస్తవులు అనబడిన తర్వాత కూడా మరి దెయ్యము ఏంటి, దెయ్యపు కార్యాలు ఏంటంటే, నువ్వు పరిశుద్ధుడు అయిన తర్వాత దెయ్యపు కార్యాలే పాపము, వ్యభిచారము, దొంగతనము, మోసము, హత్యలు, ఇవన్నీ కూడా దేవుని కార్యాలు కాదు, దెయ్యపు కార్యాలు. నువ్వు వాటి వైపు తిరగకూడదు. నువ్వు వాటి వైపు తిరిగితే మళ్ళీ రక్షింపబడిన తర్వాత కూడా నువ్వు దెయ్యపు సంబంధివి అవుతావు. ఎందుకంటే అవన్నీ దెయ్యపు కార్యములవి. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడుగబడిన పంది బురదలో దొరినట్లు, మళ్ళీ మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించను. కుక్క వాంతికి చేసుకొని తిన్నట్టు, పంది బురదలో పడినట్లు అనేటువంటి సామెత. అంటే రక్షింపబడిన తర్వాత నువ్వు పరిశుద్ధుడు అయిన తర్వాత దెయ్యపు కార్యముల వైపు నువ్వు మరలా చూడకూడదని బైబిల్ చెబుతుంది. చివరిగా చివరిగా దెయ్యము నిన్ను శోధిస్తుంది. క్రైస్తవుడు అనబడిన తర్వాత కూడా, క్రీస్తును ఎరిగిన తర్వాత కూడా నిన్ను శోధిస్తుంది. మరణము వరకు నిన్ను శోధిస్తుంది. చాలామంది దెయ్యాలను ఎలగొడుతున్నామనేది కాదు, దెయ్యం అంటే సాతాను. ఇది నిన్ను శోధిస్తుంది ఎప్పటి వరకు? మరణము వరకు. ప్రభు చెప్పాడు, నీవు మరణము వరకు నమ్మకముగా ఉండము, నీకు అప్పుడు జీవకిరీటం ఇస్తానాడు. దెయ్యము అనబడిన సాతాను ఒక మనిషిని భూమి మీద బ్రతికి ఉన్నంత కాలము శోధిస్తూనే ఉంటుంది ఏదో ఒక రీతిగా. ఆ శోధనకు నువ్వు లోబడకూడదు, ఎందుకంటే దాని కార్యములు నీకు తెలుసు. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడమము. ఈ వీటికి నువ్వు ఎప్పుడైతే లోబడతావో నీవు దెయ్యానికి లోబడినట్లు. అయితే దెయ్యము నిన్ను శోధిస్తుంది. శోధింపబడినప్పుడు నీవు శోధింపబడకుండా నీవు ధైర్యముగా ఉండాలి. నా సహోదరులారా, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు మూడు వచనాల్లో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి. చూసారా, మిమ్మల్ని శోధింపబడినప్పుడు అది మహా ఆనంద దినమని ఎరుగుడి, మహా ఆనంద దినమని ఎంచుకునండి. శోధన వస్తుంటుంది, దెయ్యము నిన్ను శోధిస్తుంటుంది. కాకపోతే మనము ఆ శోధనను జయించాలి. అది మరణం వరకు శోధిస్తుంటుంది. ఇవి దెయ్యం అండి. వీళ్ళన్నట్టు దెయ్యాన్ని వెళ్ళగొడుతున్నాం వెళ్ళగొడుతున్నాం వెళ్ళగొడుతున్నాం, అవన్నీ ఫేక్. దెయ్యము దాని కార్యములు ఇవి అన్నమాట. దేవుడిలో లేని ప్రతి వాడిలో దెయ్యమున్నది. దెయ్యం అంటే సాతాను. సాతానికి చాలా పేర్లు ఉన్నాయి. అపవిత్రాత్మ, దురాత్మ, పడద్రోయబడిన ఆత్మ, యుగ సంబంధమైన దేవత, ఇవన్నీ కూడా చాలా పేర్లు ఉన్నాయి. ఇది సత్యము సహోదరులారా. వాళ్ళు ఎలా కొట్టినట్టు అవి దయ్యాలు కాదన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.